నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం శ్రీమతి లక్ష్మీ మదన్ గారు రచించిన హోమ్ టూర్ అనే హాస్య కథని విందామండి. ఈ కథ సెప్టెంబరు రెండు వేల ఇరవై ఐదులో హాస్యానందం మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇప్పుడు కథ మొదలు పెట్టేస్తున్నానండి. డింగ్ డాంగ్ అంటూ కాలింగ్ బెల్ మోగింది. తలుపు తెరిచిన జయప్రదకు బయట జయసుధ నిలబడి ఉండటం కనిపించింది. ఏంటి జయ, ఇలా చెప్పా పెట్టకుండా వచ్చావు, ఉరుములేని పిడుగులా అంది నవ్వుతూ. లోపలికి రానిస్తావా లేదా అంటూ లోపలికి తోసుకుని వచ్చి సోఫాలో కూర్చుంది జయసుధ. ఫ్రిడ్జ్లో నుండి చల్లటి నీళ్లు, కూల్ డ్రింకు తెచ్చిపెట్టింది జయప్రద. చల్లగా గొంతులో పడ్డాక జయసుధ కాస్త స్థిమితపడింది. ఇప్పుడు చెప్పు, ఈ అకాల ఆగమనానికి కారణం అంది జయప్రద. ఏమీ లేదే, మా అత్తయ్య బాధ తప్పించుకోవటానికి మీ ఇంటికి వచ్చాను. ఏంటి ఇల్లంతా ఇలా చిందరవందరగా ఉంది, ఇల్లు అందంగా పెట్టుకుంటావనుకున్నాను అంది జయసుధ ముఖం చిట్లిస్తూ. ఏంటి అద్దంలా మెరుస్తూ ఉండాలా? ఎలా ఉంటుంది? పిల్లలు ఇంటి సభ్యులు అలా పడేస్తూనే ఉంటారు. ఎన్ని పనులుంటాయి, రోజంతా తుడిచిందే తుడవటం, కడిగినవే కడగటం చేయలేం కదా అంది జయప్రద ఆయాసంగా. మొన్న వంటింట్లో నేను వంట చేస్తున్నాను. ఇంతలో మా అత్తయ్య పిలిచారు. తీరా ఎందుకు పిలిచారా అని వస్తే యూట్యూబ్లో హోమ్ టూర్లు చేసే వాళ్ళ వీడియోస్ చూపించి మన ఇల్లు ఇలా ఎందుకు ఉండదు అని పెద్ద క్లాసు. ఇలా రోజు నసతో చంపేస్తుంది మా అత్తగారు, ఏం చేయాలో అర్థం కాక నీ దగ్గరకు వచ్చాను అంది జయసుధ. ఇంతలో మళ్ళీ కాలింగ్ బెల్ చప్పుడయింది. తలుపు తీసి చూస్తే బయట శ్రీదేవి నిలబడి ఉంది. ఒసే శ్రీ, నువ్వేమిటే ఎలా వచ్చావు? ఇప్పుడే జయసుధ వచ్చింది అంది జయప్రద నోరు సెవెంటీ ఎంఎం సైజు చేసి. శ్రీదేవి కూడా లోపలికొచ్చి కూర్చుంది. మంచినీళ్లు కూల్ డ్రింకు తాగింది. ఆమెది కూడా అదే సమస్య. కాకపోతే ఇక్కడ వాళ్ళ ఆయన యూట్యూబ్ వీడియోస్ చూపించి, నువ్వు ఇల్లు ఇలా ఎందుకు సర్దుకోవు, ఎప్పుడు చూసినా మన ఇంట్లో ఎక్కడి వస్తువులు అక్కడే ఉంటాయి అని అరుస్తున్నాడు చెప్పింది శ్రీదేవి. నా సంగతి అంతేనే, మా ఇంట్లో కూడా అదే గోల. నాకు కూడా ఏం చేయాలో అర్థం కావటం లేదు. మొన్న హోమ్ టూర్ చేసే ఆవిడ, ఇది మా హాలు, ఈ సామాను మా అభిరుచికి తగ్గట్టు కొనుక్కున్నామండి, ఇది సోఫా, ఇది షోలాపూర్ నుండి తెప్పించాము, ఆర్డర్ చేసిన నెలకొచ్చింది, ఇదిగో ఈ డైనింగ్ టేబుల్ ఢిల్లీ నుండి తెచ్చాము, దీన్ని ఇలా నీట్గా సర్దితేనే నాకు ఇష్టం, ఇదిగో చూసారా దీని మీద ఫ్రూట్స్ ఇలా బాస్కెట్లో అందంగా పెట్టాను, ఈ బాస్కెట్ బంగ్లాదేశ్ నుండి ఆర్డర్ పెట్టుకున్నాను, ఇదిగో మా కిచెన్ చూడండి, ఈ డబ్బాలన్నీ ఇలా వరుసగా ఎలా పెట్టుకున్నాను. ఇవన్నీ మా ఆడపడుచు అమెరికా నుండి పంపించింది. నాకు అన్ని డబ్బాలు నీట్గా ఉండి వాటిలో సామాను కూడా సర్దేసి ఉండాలి. కొంచెం డస్ట్ ఉన్నా నాకు అస్సలు నచ్చదు. ఇప్పుడు మా బాత్రూంలోకి రండి. చూసారా ఎంత బాగుందో మా బాత్రూమ్, అసలు ఎంత పరిమళం. ఎప్పుడు మా బాత్రూమ్ ఇలాగే ఉంటుంది. ఈ సబ్బులు సబ్బాయి కంపెనీలో ఆర్డర్ చేశాను. ఇదిగో ఈ షాంపూ కంపుల సైట్లో ఆర్డర్ చేశాను. ఇదేమో వాష్ బేసిన్, ఇదేమో కమోడు, దీని మీద కూర్చుంటామన్నమాట. మరి మీరెలా కూర్చుంటారో కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇలా ఇల్లంతా చూపించి సొల్లు వాగుతుంది. చివరికి బెడ్రూములు కూడా వదలలేదు. ఆమె పెట్టుకునే ఇన్నర్స్ దగ్గర నుండి డ్రాలు ఓపెన్ చేసి చూపించింది. అప్పటి నుండి మా ఇంట్లో సమస్య మొదలైంది. నువ్వు అసలు శుభ్రంగా పెట్టవు అంటూ మా ఆయన ఒకటే నస పెడుతున్నాడు అంది శ్రీదేవి. అయితే మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి నేను. ఆ హోమ్ టూర్ చేసిన ఆవిడ ఇల్లు ఇదే కాలనీలో ఉందిట. మనం ఒకసారి వెళ్ళి ఆమె ఎలా పెట్టుకుంటుందో అడిగొద్దామా అంది జయప్రద. నిజమా? ఆమె ఈ కాలనీలోనే ఉంటుందా? అయితే వెళ్ళి కలుద్దాము. ఆమె పేరు డమడమ అంది జయసుధ. అయితే మరి వాళ్ళ ఇంటికి వెళ్తే చూడటానికి పర్మిషన్ ఇస్తుందో లేదో ఏం చేద్దాము అంది శ్రీదేవి. ఆమె చూడటానికి చాలా అందంగా ఉంటుంది అంది జయప్రద. మనం ఆమె కోసం కొన్ని గిఫ్టులు కొనుక్కొని వెళదాము, ఉత్త చేతులతో వెళ్తే బాగుండదు అనుకుని ముగ్గురు షాపులో ఖరీదైన గిఫ్టులు కొనుక్కుని వాళ్ళ ఇంటికి వెళ్ళారు. గేటు దగ్గర ఎవరూ లేరు. గేటు తీసుకుని లోపలికి వెళ్ళగానే యూట్యూబ్లో చూపించినంత అందంగా ఏమీ లేదు. ఎక్కడ చెత్త అక్కడ పేరుకుని ఉంది. యూట్యూబ్లో వీడియోలో చూపించినప్పుడు అందమైన పెద్ద రంగురంగుల ముగ్గు కనపడింది. ఇప్పుడు కనీసం పాచి ఊడ్చినట్టు కూడా లేదు. చెట్లన్నీ ఎండిపోయి ఉన్నాయి. నీళ్లు పోసి ఎన్ని రోజులైందో తెలియదు. యూట్యూబ్లో చూపించినప్పుడు మాత్రం రకరకాల పువ్వులు కనిపించాయి. అన్నీ ఆర్టిఫిషియల్గా పెట్టినట్లుంది. బెల్ కొట్టగానే ఒక ఆవిడొచ్చి తలుపు తీసింది. మురికి పట్టిన పాత నైటీ, ముఖమంతా ముడతలు, జుట్టంతా రేగిపోయి ఉంది. ఎవరు కావాలి అని అడిగింది. డమడమ గారు కావాలండి అన్నారు ముగ్గురు. నా పేరు డమడమ, మీరెందుకు వచ్చారు అడిగిందామె. ముగ్గురు షాక్ తిన్నారు. ఈమేంటి ఎలా ఉంది, ఎంతో అందంగా కనిపించింది కదా వీడియోలో అనుకుని మనసులో భావాలు బయటపడకుండా నవ్వుతూ, మీరంటే మాకు చాలా ఇష్టం, మీ వీడియోస్ చూస్తూ ఉంటాము, మిమ్మల్ని కలిసి వెళ్దామని వచ్చాము అని గిఫ్టులు చూపించారు. అవి చూడగానే నోరు తెరిచి పారపళ్లతో నవ్వింది డమడమ. లోపలికి రమ్మని పిలవగానే వాళ్ళు వెళ్ళి సోఫాలో కూర్చున్నారు.
ఎంతో అందంగా శుభ్రంగా ఉందనుకున్న ఆ ఇల్లు భయంకరంగా ఉంది. సోఫాలో కుక్క పడుకుని ఉంది. కుక్క జుట్టంతా సోఫాల నిండా ఉంది. ఇల్లంతా దుమ్ము, ఎక్కడ సామాను అక్కడే ఉంది. అందంగా కనిపిస్తున్న ఉయ్యాలలో బట్టల మూట కనిపించింది. యూట్యూబ్లో అంత అందంగా శుభ్రంగా కనిపించే ఆ ఇల్లు భూత్ బంగ్లాలాగా ఉంది. ముగ్గురు ముఖముఖాలు చూసుకున్నారు. డమడమ గారు, మీ ఇల్లు చూడొచ్చా అని అడిగారు. అయ్యో, దానికేం భాగ్యం, రండి అని ఆమె లోపలికి తీసుకువెళ్ళింది. ఘోరాతి ఘోరమైన ఆ ఇంటిని చూడలేకపోయారు. వంటిల్లైతే చెప్పతరం కాదు. అక్కడ వంట ఎవరు తిన్నా తిన్నగా హాస్పిటల్కి వెళ్ళటమే. హాల్లో ఉన్న వాష్ బేసిన్ నిండా మరకలుండి అసహ్యంగా ఉంది. ఇక బాత్రూమ్ ఏ లెవెల్లో ఉంటుందో అనుకున్నారు. టీ పెడతానుండండి, అక్కడ నుండి నా కోసం వచ్చారు మీరు అంది డమ్మడమ్మ వాళ్ళు తెచ్చిన గిఫ్టులను ఊహించుకుని. వద్దు వద్దు ముగ్గురు ఒకేసారి అరిచారు. మేము ఇక వెళ్తామండి, చాలా thanks మీ అందమైన ఇల్లు చూపించినందుకు, అలాగే మీరు కూడా చాలా అందంగా ఉన్నారు అని చెప్పి ఉరుకుల పరుగుల మీద జయప్రద ఇంటికి వచ్చి పడ్డారు. అయ్య బాబోయ్, ఆ ఇల్లు ఏమిటే అంత చండాలంగా ఉంది. ఒక్కసారి మన వాళ్ళకు చూపిస్తే అర్థమయ్యేది యూట్యూబ్లో చూపించేదంతా నిజం కాదని. అయినా ఇరవై నాలుగు గంటలు అద్దంలో పెట్టుకోవటం ఎవరికైనా కుదురుతుందా? పిల్లలున్న ఇంట్లో సామాను కుదురుగా ఉంటుందా? వీలైనంత వరకు శుభ్రంగా అమర్చుకుంటాము. మన ఇళ్ళే నయం, ఆమె ఇంతకన్నా ఘోరంగా పెట్టుకుంది. అద్దంలో పెట్టుకోవటానికి ఇదేమైనా సినిమా సెట్టింగా? ఎవరి ఇల్లైనా ఓ మోస్తరుగా ఇలాగే ఉంటాయి. మన వాళ్ళకు ఒకసారి ఆ ఇల్లు చూపిద్దాము, అప్పుడుగానే వాళ్ళు నోళ్ళు మూసుకోరు అనుకున్నారు. కాకపోతే వారికి ఒక సంతృప్తి మిగిలింది, యూట్యూబ్లో చూపించే ఇళ్ళు నిజంగా అలా ఉండవని. ఇంట్లో వాళ్ళకి ఈ విషయం ఎలా చెప్పి కన్విన్స్ చేయాలా అని ముగ్గురు ఆలోచనలో పడ్డారు. ఈ మధ్య ప్రతిదీ యూట్యూబ్లో పెట్టడం ప్రతి ఒక్కరికి అలవాటైపోయింది కదా అని తల బాదుకున్నారు ముగ్గురు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.